హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వరిలో తెల్ల కంకులు ఎలా వస్తాయా, ఎలా రాకుండా నివారణ చేసుకోవాలా అని ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. వరిలో చూడండి తెల్ల కంకులు. ఈ తెల్ల కంకులు దేనికి వస్తాయా, కనిపిస్తున్నాయా? ఈ తెల్ల కంకులు దేనికి వస్తాయా, దాని నివారణ ఏంది, ముందు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అని ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మోంపిప్పి చూడండి. ఈ మోంపిప్పి ఎలా వస్తు, ఇక్కడైతే పురుగైతే ఇక్కడైతే ఏర్పడద్దండి మోములో. ఈ మోము చీలిస్తే మనం పురుగైతే ఉంటుందండి. మొత్తం చూడండి, గుడ్లు అయితే ఎట్ట పెట్టేస్తుందో చూడండి. గుడ్లు అయితే పెట్టేస్తుంది, కానీ పురుగు అయితే మనం ఈ ఊస లాగంగానే కింద ఆ ఏరుకాడ ఆగిపోయినట్టుంది, కానీ గుడ్లు అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేసి దీని కాడ పెరిగి చూస్తాను. చూడండి, మోము కాడ మొత్తం తినేస్తుంది అన్నమాట. ఈ మోము కాడ తినేసిన వల్ల ఈ కంకికి పాలు ఎక్కకుండా ఏర్పడుద్దండి. అప్పుడు ఈ తాలుగింజ, మోంపిప్పి, తర్వాత ఇది తెల్లెన్ను. ఈ ఎలా రాకుండా నివారణ చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఎరువులు వేసుకునేదంటే, ఎరువులంటే మనం ఎక్కువగా నత్రజని ఎక్కువగా వేసుకున్న వల్ల ఈ అధిక తెగుళ్ళు అయితే ఏర్పడతాయి. ఈ నత్రజని మనం సకాల మోతాదులో అంటే మినిమం నత్రజని ఎరువులైతే, అదే యూరియా అయితే వేసుకుంటే ఈ పచ్చదనానికి ఈ పురుగు అనేది ఏర్పడకుండా, ఎక్కువగా పచ్చదనానికే పురుగు అయితే ఏర్పడద్దండి. అందుకని ఫస్ట్ ఎరువులు కాడ మనం రైతు అయితే జాగ్రత్త చేసుకోవాలి. ఈ యూరియా తక్కువ మోతాదులో వేసుకుంటే ఈ తెల్లెన్ను రాకుండా మనం చూసుకోవచ్చండి. ఇప్పుడు యూరియా గురించి అయితే మీకైతే చెప్పానండి. తర్వాత వచ్చేసి మనం ఈ తెల్లెన్ను రాకముందుగానే మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలంటే మనం పొట్ట దిశలో అంటే కరుకు మోపే దశలో, కరికి మోపే దశలో యూరియా తక్కువ వేసుకోవాలి. ఆ యూరియాలోనే మనం పెట్రా గొలుకులు వేసుకుంటే చాలా వరకు ఈ తెల్లెన్ను రాకుండా నివారణ అయితే చేసుకోవచ్చండి. తర్వాత ఈ మోంపిప్పికి చాలా చాలా మందులు అయితే ఉన్నాయి. అది మోనోకోటాబాస్ అంటే అది పాత మందు, అది ఇప్పుడు సకాలంగా దొరకటం లేదు. కానీ అది మటుకు బాగా పనిచేసేది మోనోకోటాబాస్ మోంపిప్పికి. తర్వాత కొరాజెన్ ముందు కూడా ఉంది. కొరాజెన్ ముందులో తర్వాత ఈ పెట్రా గొలుకులో ఒకటే కెమికల్ అండి. మనం పెట్రా గొలుకులు వేసి మనం కరుకు మోపే దశలో మనం పెట్రా గొలుకులు వేసినప్పుడు ఈ కొరాజెన్ ముందు కొట్టినా కూడా కొద్దిగా మనకైతే రిజల్ట్స్ అయితే కనిపించదండి. కానీ ఆ రెండు కాంబినేషన్ ఒకటే కాబట్టి. తర్వాత వచ్చేసి కెల్డాన్ కూడా మనం ఈ కరుకుమోప దశలో ఈ కెల్డాన్ ముందు కూడా పొలంపై పిచికారీ చేసుకుంటే ఈ తెల్లని నుండి రైతు అయితే కొద్దిగా లాభ పొందుతాడండి. ఈ తెల్లెన్ను మొత్తం పొలమంతా పోతే రైతు ఎంత నష్టపోతాడో మీరు అర్థం చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పే మందులు కరుకు మోపే దశ అంటే కరుకు కొద్దిగా ఉంటుంది అన్నమాట. అంటే మనం ఈ ఎన్ను అనేది కొద్దిగా ఉంటుంది. ఆ దశలోనే మనం మందులైతే కొట్టుకోవాలండి. ఎన్ని తీసేసిన మాట మందులు కొట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదన్నమాట. అందుకని ముందు జాగ్రత్తగా మనం కరుకు మోపే లాస్ట్ దఫాలో కానీ రెండో దఫాలో కానీ మనం గొలుకులు అనేది ఈ మోంపిప్పుకైతే వేసుకుంటే ఏర్లో అయితే ఉంటుందండి అది. ఆ ఏర్లో ఈ గొలికలు ఈ మందులు కొట్టుకున్న వల్ల ఈ లాస్ట్ ఈ దశకు వచ్చేలేకే మనకైతే మోంపిప్పి తెల్లెన్ను కనిపించదండి, నీట్గా అయితే ఉంటుంది. మనం ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ తెల్లన్న బారినైతే రైతు అయితే పడిపోతాడండి. ఈ తెల్లన్న గురించి మీకు ఏమన్నా డౌట్లుంటే కామెంట్ ద్వారా నాకైతే తెలపండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మీకు ఏమి వీడియోలు చెయ్యాలా, ఏ మందులు ఏ తెగుళ్ళకి, తర్వాత ఏ పైరు వీడియోలు కావాలా నాకైతే కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. నేనైతే ఆ వీడియో చేసేదానికి కృషి చేసి మీకైతే ఆ వీడియోనైతే మీకైతే అందిస్తానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ తెల్ల కంకులు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.